Jr.NTR స్టామినాని ఇప్పటి వరకు టాలీవుడ్ పూర్తిగా చూడలేదనే కమెంట్స్ తరచూ వినిపిస్తూ ఉంటాయి. ఇప్పటి స్టార్ హీరోల్లో అందరికంటే ముందే స్టార్ స్టేటస్ అందుకున్న హీరో యంగ్ టైగర్ ఎన్టీఆర్. కానీ కొన్నేళ్లుగా జూనియర్ బాగా వెనుకబడిపోయాడు. ఇందులో చేతులారా చేసిన మిస్టేక్స్ కూడా ఉన్నాయనే మాటను అంగీకరించాల్సిందే. అయితే వాటన్నిటినీ సరిచేసుకుంటూ వస్తున్న ఎన్టీఆర్ ఇప్పుడు వరుస హిట్స్ కొడుతున్నాడు. పూరితో టెంపా, సుకుమార్ తో నాన్నకు ప్రేమతో చిత్రాలను సూపర్ హిట్స్ గా నిలిపిన ఎన్టీఆర్ ఇప్పుడు పెద్ద టార్గెట్ నే సెట్ చేసుకున్నాడు. నాన్నకు ప్రేమతో మూవీతో మొదటిసారిగా 50 కోట్ల మార్కును అందుకున్న జూనియర్ కొరటాలతో కలిసి తీస్తున్న Janatha Garage తో ఆ రేంజ్ ని మరింత పెంచుకునేందుకు గట్టిగానే ట్రై చేస్తున్నాడు. ఈ మేరకు ఇప్పటికే బిజినెస్లు కూడా గట్టిగానే జరుగుతున్నాయి. ఇందులో కొరటాల ఫ్యాక్టర్ కూడా ఉన్న ఎన్టీఆర్ స్టామినాని అండర్ ఎస్టిమేట్ చేయడానికి లేదు. Janatha Garage విషయంలో సినిమా స్టార్టింగ్ నుంచి అన్ని విషయాల్లోనూ కేర్ తీసుకుంటున్న ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని ఎంగేజ్ చేయడంలో కూడా చొరవ చూపిస్తున్నాడు. ఆగస్టు 12న Janatha Garage విడుదల ఖాయమని ఇప్పటికే తేలిపోయింది. ఈ మూవీకి కనీసం 70 కోట్ల మేరకు బిజినెస్ జరుగుతోంది. కలెక్షన్ల విషయంలో కూడా ఇండస్ట్రీ టాప్ 5 లోకి చేరటానికి అవసరమైన చర్యలన్నీ తీసుకుంటున్నాడు జూనియర్. కనీసం 70 కోట్ల వసూళ్లు సాధించాలనే లక్ష్యం పైకి కనిపిస్తున్న ఎన్టీఆర్ అసలు టార్గెట్ మాత్రం 80 కోట్ల షేర్ వసూళ్లనే టాక్ వినిపిస్తోంది. ఆ మార్క్ ని అందుకుంటే మాత్రం హ్యాట్రిక్ సాధించడమే కాదు, ఎన్టీఆర్ చరిత్ర కూడా సృష్టించేస్తాడు. తన తొలి సినిమా సెట్స్ మీదకు వెళ్లడంతోనే మీడియాలో బాగా హైలైట్ అయింది కొణిదెల నిహారిక. సినిమాల్లో నటించాలన్న తన బలమైన కోరికను పట్టుబట్టి నెరవేర్చుకున్న నిహారిక మంచి కాంబినేషన్ లో తొలి సినిమా చేసింది. ఆమె తొలి సినిమా ఒక మనసుకు మంచి హైప్ కూడా వచ్చింది. కానీ సినిమా అంచనాల్ని అందుకోవడంలో విఫలమైంది. అయితే విడుదలకు ముందు మీడియా వాళ్లను తెగ కలిసేస్తూ మెగా అభిమానులతో స్పెషల్ మీట్ లో పాల్గొంటూ ప్రింట్, ఎలక్ట్రానిక్, వెబ్ మీడియాకు ఇంటర్వ్యూలు ఇస్తూ కనిపించిన నిహారిక సినిమా విడుదల తర్వాత మాత్రం అడ్రస్ లేదు. సినిమాకు కమర్షియల్ గా ఎలాంటి ఫలితం వచ్చినప్పటికీ ఒక మనసు మంచి ప్రయత్నమే.